గత నెల రోజుల నుండి ఈ రాష్ట్రంలో, ఈ దేశం లోపల నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకు ఆకాశం అంటుకుంటా ఉన్నాయి. ముఖ్యంగా కూరగాయల ధరలు రోజు రోజు కూడా పెరిగిపోతా ఉన్నాయి. గత నెల రోజుల కింద టమాటా ధర ఇరవై రూపాయలు ఉంటే ఈ రోజు వంద రూపాయలు చేరుకున్నది. ఉల్లిగడ్డ ధరలు మరి ఇరవై రూపాయలు ఉంటే ఈ రోజు యాభై రూపాయలు అయింది, రేపు వంద రూపాయలు అవుతుందని చెప్తా ఉన్నారు. పచ్చిమిర్చి ధర, మంచి నూనె, పప్పు, ఉప్పు అన్ని, చింతపండు, అదేవిధంగా అల్లం, వెల్లుల్లి ధరలన్నీ కూడా రోజు రోజు కూడా పెరిగిపోతా ఉన్నాయి. మరి ప్రభుత్వాలేమో నిన్నకు నీరెత్తినట్టుగా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మధ్యతరగతి ప్రజలు, సామాన్యులు, పేదవాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ మార్కెట్ ను దళారులు, అదేవిధంగా బ్లాక్ మార్కెట్ దారులు శాసిస్తా ఉన్నారు. దళారుల మీద, బ్లాక్ మార్కెట్ దారుల మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నిత్యావసర వస్తువుల ధరలను అక్రమంగా నిల్వ వేసి దళారులు మరి ఏవైతే ఉన్నారో, బ్లాక్ మార్కెట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళను జైళ్లకు పంపాలి, ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా రోజు రోజుకు కూడా మరి ధరలు పెరగకుండా పోతే ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే స్పందించాలి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ధరలను నియంత్రించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షం లోపల ఈ రాష్ట్రంలో ఉద్యమాలు తప్పవని చెప్పి ఈ ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలి. టమాటా ధరలు వెంటనే తగ్గించాలి. ఉల్లిగడ్డ ధరలు వెంటనే తగ్గించాలి. మిర్చి ధరలు వెంటనే తగ్గించాలి. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. పెరిగే కూర ధరలు వెంటనే తగ్గించాలి. సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్.